ముద్రగడ పద్మనాభం, ఇప్పుడు ఈ పేరు బాగా వైరల్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. కాపు సామాజిక వర్గం ఆయన తీసుకోబోయే నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. వాస్తవానికి మొన్నటి వరకు వైసీపీలో కలవబోతున్నారు అనేది, తర్వాత జనసేనలోకి వెళ్ళబోతున్నారు, జనసేనకు సంబంధించిన కొంతమంది సీనియర్ నాయకులు వెళ్ళి కలిశారు. రేపో మాపో Pawan కళ్యాణ్ వెళ్ళి నేరుగా ఆయనతో మాట్లాడి పార్టీలోకి ఆహ్వానిస్తారని ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు ముద్రగడ విషయంలో పెద్దగా సీరియస్ యాక్టివిటీ అయితే జనసేనలో కనిపించట్లేదు. Pawan కళ్యాణ్ గారు కూడా లైట్ తీసుకున్నారు. ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఆల్రెడీ కాపు ఓటింగ్ తమ వైపే ఉన్నా ఇంకా ఒక కాపు కులముద్ర ఉన్న నాయకుడిని పార్టీలో చేర్చుకుంటే వేరే కులాలకు దూరం అవుతామేమో అనే ఆలోచన చేస్తున్నారంటే, అందుకే ఆల్రెడీ ముందు ముహూర్తం ఫిక్స్ చేసుకుని ముద్రగడను కలవాలి, పార్టీలో చేర్చుకోవాలని ముందు అనుకున్నా సరే ఇప్పుడు మాత్రం సైలెంట్ అయిపోయారు అనేది. ఒకవేళ ఎందుకంటే ముద్రగడ విషయంలో ఆయన కనుక తాను అనుకున్నది చేయకపోతే ఏ పార్టీని కూడా దగ్గరికి రానివ్వరు. ఆయన అలా ఖాళీగా అయినా ఉంటారు కానీ పార్టీలు అయితే చేరరు. ఇప్పుడు ఆలస్యం అమృతం విషయం అంటారు. లేట్ అయితే ఆయన నిర్ణయం మార్చుకున్నా మార్చుకుంటారు. జనసేనలోనే చేరాలని రూలే ఉంది. అవసరమైతే ఆయనకి బలం ఉంటే కాపు సామాజిక వర్గం తన వైపు ఉంది అనుకుంటే తన కొడుకు ఆయన కూడా ఇండిపెండెంట్గా కూడా బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. అంటే Janasena ఆచితూచి నిర్ణయం తీసుకోవాలనుకుంటుందా, లేదంటే ఆలస్యం చేసి పప్పులో కాలేస్తుందా?